టాలీవుడ్ లో ఇప్పుడు ఎన్నికల సందడి నెలకొంది. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికల స్థాయిలోనే Telugu film chamber of commerce ఎన్నికలు ఇండస్ట్రీలో సెగలు పుట్టిస్తోంది. రేపు జరగనున్న ఈ పోలింగ్ కోసం అటు యాక్టింగ్ నిర్మాతలు, ఇటు ఒకప్పటి నిర్మాతలు రెండు వర్గాలుగా విడిపోయి మాటల తూటాలు పేల్చుకుంటున్నారు. ప్రధానంగా రెండు ప్యానెళ్ల మధ్య జరుగుతున్న ఈ పోరు ఇప్పుడు ఫిల్మ్ నగర్ లో హాట్ టాపిక్ గా మారింది. ఈ ఎన్నికల్లో పరిశ్రమలోని హేమాహేమిలు రెండు వర్గాలుగా విడిపోయారు. ప్రోగ్రెసివ్ ప్యానెల్, మన ప్యానెల్ మధ్య బలమైన పోటీ ఉండనుంది. టాలీవుడ్ లో ఇప్పుడు ఎన్నికల సందడి నెలకొంది. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికల స్థాయిలోనే Telugu film chamber of commerce ఎన్నికలు ఇండస్ట్రీలో సెగలు పుట్టిస్తోంది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సంపత్ అందిస్తారు. సంపత్,
అయితే ఈ తెలుగు ఫిలిం ఛాంబర్ సంబంధించి ఎలక్షన్స్ రేపు ఆదివారం జరగనుంది. దీనికి సంబంధించి రసవత్తరంగా ఎలక్షన్స్ దాదాపు ఇందులో ఆ నాలుగు సెక్టార్లకి సంబంధించినవి ఆ సెక్టార్లు ఉంటాయి. ఇందులో ముఖ్యంగా ఏదైతే డిస్ట్రిబ్యూట్ సెక్టార్ కానీ, అలాగే ప్రొడ్యూసర్స్, ఎగ్జిక్యూటివ్ సెక్టార్, అలాగే స్టూడియోకి సంబంధించిన సెక్టార్స్, ఇవన్నీ కలిపి కూడా వాటికి సంబంధించిన ఎలక్షన్ జరగబోతున్నాయి. ముఖ్యంగా ప్రధానంగా ఇందులో రెండు ప్యానల్స్ మధ్యలో ఏదైతే మన ప్యానల్ సంబంధించి ఒకటి, అలాగే ఆ ప్రోగ్రెసివ్ ప్యానల్ సంబంధించి ఒకటి. ముఖ్యంగా ఈ రెండు ప్యానల్ సంబంధించి మాత్రమే రేపు ఆ గట్టి పోటీ ఎదురు కానుంది. అయితే ఈ ప్రోగ్రెసివ్ ప్యానల్ సంబంధించి కూడా ముఖ్యంగా వీటిని సపోర్ట్ చేస్తారంటే అల్లు అల్లు అరవింద్, అలాగే సురేష్ బాబు, దిల్ రాజు, వీళ్ళందరూ కూడా ఈ ప్రోగ్రెసివ్ ప్యానల్ కూడా వీళ్ళు ఎన్నికల ముందున్న పరిస్థితి మనం చూస్తున్నాము. అలాగే దీనికి సంబంధించి చిన్న ప్రొడ్యూసర్ సంబంధించి కూడా ఆ ఏదైతే ప్యానల్ ఏదో మన ప్యానల్ ఏదైతే దానికి సంబంధించి చిన్న నిర్మాతలు అంత ఆ ప్యానల్ లో ఉన్నారో దానికి ఆ చేవా శ్రీనివాసరావు, అలాగే ప్రసన్న కుమార్ సింగ్ కళ్యాణ్ ఈ ఈ ప్యానల్ ని వీళ్ళు ముందు తీసుకెళ్తున్నారు. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ ఛాంబర్, ఫిలిం ఛాంబర్ కి సంబంధించిన ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పుడు ఈ ఆదరణ మొత్తం జరుగుతుంది. ఎందుకంటే ఈ బిల్డింగ్ దీనికి సంబంధించి ఏదైతే ఆ ఈ సెక్టార్ ఈ బిల్డింగ్ బిల్డింగ్ సంబంధించిన నిర్మాతలకు అందరికీ కూడా ఒకప్పుడు సినిమా నిర్మాణం కోసం ఏదైతే చెన్నై నుంచి ఇక్కడ ఇండస్ట్రీ ఇక్కడికి వచ్చిందో ఆ సందర్భంలోనే ల్యాండ్ కూడా వాళ్ళు కేటాయించినట్టుగా కూడా ఈ ప్రొడ్యూసర్లో చెప్తున్నారు. కానీ దీన్ని వేరే వాళ్ళు కూడా అమ్మారంటే కూడా కొంతమంది ఏదైతే ఆ ప్రోగ్రెసివ్ ఛానల్ వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆరోపించడం జరుగుతుంది. ఏదైతే ఉన్న ఏదైతే ల్యాండ్ వాళ్ళకి కేటా వేరే వాళ్ళకి కేటా అమ్మేశారు, అందు గురించే మమ్మల్ని కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోమంటారు కూడా వాళ్ళు ఆ పెద్ద నిర్మాతలు ఏదైతే ప్రోగ్రెసివ్ ఛానల్ ఏదైతే వాళ్ళు చెప్పడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి చిన్న నిర్మాతలు కూడా చెప్పే వాదన అంటే మేము ఎవరికి ఇవ్వలేదు, ఇది దీనికి సంబంధించి మీరు ఇక్కడ ఖాళీ చేయవలసిందని వాళ్ళు కూడా చెప్పడం. అంటే ఈ రకరకాల వాదనలు కూడా జరుగుతున్న మనం చూస్తున్నాము. అయితే ఇప్పుడు ఇదంతా కూడా ఎందుకంటే ఏదైతే ప్రోగ్రెసివ్ ఛానల్ సంబంధించిన ఎవరైతే ప్రొడ్యూసర్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా మేము ఎక్కువగా సినిమాలు నిర్మాణాలు చేపడుతున్నాము, కానీ ఆ ఎవరైతే సినిమా నిర్మాణాలు చేపట్టకుండా ఉండి ఆఫీసుల్లో కూర్చొని వాళ్ళు చేస్తున్న పరిస్థితి మనకు మేము చూస్తున్నాము.
Right
దాని గురించి ఖచ్చితంగా ఎలక్షన్స్ పెట్టమని కూడా అడిగాము. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటి వరకు కూడా మా ఎలక్షన్ సంబంధించి కూడా ఆలోచన పెట్టలేదు. కానీ మేము ఎలక్షన్స్ పెట్టాలని అడుగుతుంటే కూడా ఇంత లేట్ చేసి చివరికి మేము పోరాటం చేస్తే తప్ప ఎలక్షన్స్ పెట్టే పరిస్థితి లేదని కూడా మేము చెప్పడం కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు కూడా ఏంటంటే ఛాంబర్లలో కూర్చొని ఎవరైతే సినిమాలు చేయకుండా ఉన్నారో వాళ్ళు సెటిల్మెంట్ చేస్తున్నారనే ఆరోపణ కూడా ఇప్పుడు ఎవరైతే ప్రోగ్రెసివ్ ఛానల్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది.
right okay right thank you Sampath.